హలో అండి, welcome to Yamini's little world channel. ఈరోజు మన ఛానల్లో అయితే ఒక సింపుల్గా ఫ్లేవర్ రైస్ అయితే ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం రండి. లంచ్ బాక్సెస్లోకైనా ఏదైనా రైస్ మిగిలినప్పుడైనా కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది అండ్ ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. పన్నీర్ కీమా రైస్ ఏ విధంగా చేయాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఈ విధంగా ముందుగా అయితే ఒక గ్లాసు రైస్ పెట్టేసుకునేసి వాష్ చేసుకునేసి ఈ విధంగా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను రైసు. మనం రైస్ అనేది కొంచెం చల్లారి పెట్టేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు మనం రైస్ని కదిలిస్తే ఎక్కువ పలుకులు పలుకులుగా అయిపోతుంది. రైస్ అయితే పక్కన చల్లారి పెట్టేసుకున్నాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒక ఆనియను అండ్ క్యాప్సికమ్ వచ్చేసి హాఫ్ క్యాప్సికము, ఒక క్యారెట్ ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోండి, రైస్లోకి బాగుంటుంది. ఇక్కడ పన్నీర్ అయితే నేను 200 గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను దాంట్లోకి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకునేసి బౌల్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకునేసి దాంట్లో కొంచెం బటర్ యాడ్ చేశాను. మీ దగ్గర బటర్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసుకునేసి మనం ఇందా సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఈ ఆనియన్స్ కూడా వేసుకునేసి ఆయిల్లో బాగా వేగనివ్వాలి. జస్ట్ ఒక 70% వేగాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆనియన్స్లో బాగా మగ్గనివ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడు తయారు చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది ఫ్లేవర్ రైసెస్లోకి చాలా బాగుంటుంది. స్టోర్ చేసి పెట్టుకుని వేస్తే అంత టేస్ట్ అనేది ఉండదు. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా వేపుకోవాలండి. వేపుకున్నాక చూడండి, ఇప్పుడు మనం సన్నగా చాప్ చేసుకున్నటువంటి క్యారెట్ అండ్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేసుకునేసి ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇది కొంచెం బాగా మగ్గేదానికి జస్ట్ నేను హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదు, వెజ్జెస్ మళ్ళీ ఉప్పగా అయిపోతాయి రైస్లోకి. కొంచెం యాడ్ చేసుకోవాలి, కొంచెం కూడా, ఎందుకంటే మనకి రైస్ తినేటప్పుడు చప్పగా లేకుండా ఉండేదానికి కొంచెం అనేది సాల్ట్ యాడ్ చేసేసుకునేసి ఇప్పుడు మూత పెట్టేసుకునేసి ఒక 5 మినిట్స్ ఆయిల్లో మగ్గనిద్దాము. క్యాప్సికము క్యారెట్ అయితే బాగా మగ్గిపోయేంత వరకు. ఆలోపు పన్నీర్ అయితే ఈ విధంగా మనం బాగా స్మాష్ చేసుకోవాలండి కీమాలాగా. పన్నీర్ అనేది ప్రోటీన్ కాబట్టి పిల్లలకు కూడా చాలా మంచిది, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కూడా వీక్లో 1 టైము 2 టైమ్స్ ఇట్లా చేసి పెట్టినా కూడా చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా పన్నీర్ని అయితే లమ్స్ లేకుండా బాగా స్మాష్ చేసేసుకునేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనకి ఇక్కడ చూడండి వెజ్జెస్ కూడా బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా టాస్ చేసేసుకునేసి మనం స్మాష్ చేసుకున్న పన్నీర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకునేసి అంతా ఒకసారి బాగా టాస్ చేసుకోండి. ఒక 2 to 3 minutes మనకి పన్నీరు పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ ఒకసారి ఇట్లా టాస్ చేసుకుంటే సరిపోతుందండి. వేగనివ్వాలి. సాల్ట్ అనేది మనం ఇందాకే యాడ్ చేసాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు కొంచెము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ ఇక్కడ వచ్చేసి నేను 1 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నాను. మీరు మీ స్పైస్ లెవెల్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇదంతా కారం బాగా కలిసేటట్టు అయితే పన్నీర్కి ఒకసారి బాగా టాస్ చేసేసుకునేసి మనం కారం వేసాక ఎక్కువసేపు అయితే మనం మగ్గనీయని అవసరం లేదండి. జస్ట్ ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ ఇట్లా ఈ విధంగా అంతా కలిసేటట్టు కలిపేసేసుకునేసి మనం రెడీ చేసి ఆరబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ని వచ్చేసి ఈ విధంగా గ్రేవీలోకి వేసేసుకోవాలండి. మనకి అప్పటికప్పుడు వండుకున్న అన్నమే పర్లేదండి, మనము రైస్ మిగిలినా కానీ ఏదైనా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మన స్పైస్ లెవెల్ తగ్గట్టుగా salt, garam masala 1 tablespoon and pepper powder కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. మీరు ఇక్కడ మీ స్పైస్ లెవెల్స్ తగ్గట్టుగా స్పైసెస్ అనేటివి యాడ్ చేసేసుకోండి. ఇంకా ఏమీ వేయని అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రైస్ అంతా ఇట్లా బాగా కలిసేటట్టు అయితే గ్రేవీలో బాగా టాస్ చేసేసుకునేసి బాగా కలిపెట్టేసుకున్నాక చాలా ఎమ్మీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే ఇట్లా కొత్తిమీర వేసేసుకునేసి మళ్ళీ ఒకసారి టాస్ చేసేసుకోవాలండి. రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్సెస్లోకైనా, మనకి ఇంట్లో రైస్ ఐటెం మిగిలిపోయింది అట్లాంటప్పుడైనా కూడా ఈ విధంగా రైస్ చేసుకోవచ్చు. మనం పన్నీర్తో చేస్తాం కాబట్టి ప్రోటీన్ కూడా ఎక్కువే ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. మనం mutton keema and chicken keema ఇట్లా తెచ్చుకొని తింటుంటారు కదా బయట, దానికంటే కూడా ఇది పన్నీర్తో చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ వెజ్ వాళ్ళు అయితే, నాన్ వెజ్ తిన్న వాళ్ళు వెజ్ వాళ్ళు పక్కా ట్రై చేయొచ్చు ఈ విధంగా. రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్ రైస్గా అయినా తినొచ్చు, లేదా మనము పెరుగు ఉంటుంది కదా, పెరుగుతో అయినా కూడా ప్లెయిన్ పెరుగు తీసుకున్న సరిపోతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇష్టం ఉండేవాళ్ళు రైతా కూడా చేసుకునేసి రైతాతో ఫ్లేవర్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.